Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉరఫ్ కేసీఆర్ కుటుంబ పరిస్థితి దారుణంగా మారిందా? పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసేందుకు సొంత నేతలు లేని పరిస్థితి, పోటీలో నిలపలేని పరిస్థితి సైతం వచ్చిందా అంటే అవుననే అంటున్నారు పరిశీలకులు. ప్రస్తుతం జరుగుతున్న 2024 లోక్సభ ఎన్నికలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబం పూర్తిగా దూరమైంది. వాస్తవానికి ఎప్పుడు పార్లమెంటు ఎన్నికలు జరిగినా కల్వకుంట్ల ఫ్యామిలీలో ఎవరో ఒకరైనా పోటీ చేస్తున్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకపోవటం గమనార్హం. ఇలా జరగటం బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో తొలిసారి కావటం గమనార్హం. 2021 సంవత్సరంలో కేసీఆర్ చెప్పినట్టుగా గుప్పెడు మంది నాయకులతోనే టీఆర్ఎస్ పార్టీ ఏర్పడింది. తెలంగాణ ఉద్యమాన్ని ఓ రేంజ్కు తీసుకువెళ్లింది. పాదం పాదం కదిపేలా పల్లె పల్లెను జాగృత స్థితిలోకి తీసుకువచ్చింది. ఇలా ప్రారంభమైన టీఆర్ఎస్ అనతి కాలంలోనే ప్రజల హృదయాలను చూరగొంది. అప్పటి నుంచి ఎప్పుడు ఎన్నికలు జరిగినా ప్రతి ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబం పోటీ చేస్తూనే ఉంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత వంటి వారు కల్వకుంట్ల కుటుంబం నుంచి పార్లమెంటుకు పోటీ చేశారు. ఎవరో ఒకరు ఎన్నికల బరిలో నిలుస్తూ తమ హవాను ప్రదర్శించారు. వరుస విజయాలు కూడా కేసీఆర్ అందుకున్నారు. అప్రతిహత విజయ నినాదంతో ఆయన ముందుకు సాగారు. కాంగ్రెస్తో జట్టు కట్టి యూపీఏ హయాంలో కేంద్రంలోనూ పదవులు దక్కించుకున్నారు. అయితే ప్రస్తుత పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం వారి కుటుంబం నుంచి ఒక్కరు కూడా పోటీ చేయడం లేదు. లోక్సభ ఎన్నికల్లో కేటీఆర్ లేదా హరీష్ రావు పోటీ చేయవచ్చనే ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. కానీ వీరిద్దరిలో ఎవరూ బరిలోకి దిగలేదు. లోక్సభ ఎన్నికల్లో మొత్తం 17 స్థానాలకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. కవిత విషయానికి వస్తే గత 2014లో నిజామాబాద్ నుంచి గెలిచిన ఆమె 2019లో ఓడిపోయారు. ఇక ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ పోటీ చేయాలనే అనుకున్నారు. కానీ మద్యం కేసుల కారణంగా కేసీఆర్ ఆమెకు టికెట్టుకు నిరాకరించినట్టు పార్టీ వర్గాలు అప్పట్లోనే చెప్పాయి. మొత్తంగా చూస్తే ఒకవైపు పోయే నాయకులు, మరోవైపు కుటుంబం చిక్కులు, ప్రత్యర్థుల నుంచి పోటీ వంటివి కేసీఆర్ పార్టీని ఇరుకున పెడుతున్నాయి. ఇలాంటి సమయంలో ఆయన కుటుంబం పోటీలో లేకుండా పోవడం మరీ చిత్రమైన విషయం.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.